కేంద్రంలో హ్యాట్రిక్ విజయం సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో గతంతో పోలిస్తే అధిక స్థానాలను దక్షిణాది రాష్ట్రాల నుంచి సాధించి భారీ మెజారిటీతో మూడోసారి విజయం సాధించేందుకు ఏకంగా మోదీనే రంగంలోకి దింపిందా? దక్షిణాది రాష్ట్రాలపై బీజేపీ ప్రత్యేకంగా దృష్టి పెట్టిందా? మోదీ సుడిగాలి పర్యటనల వెనుక బీజేపీ వ్యూహం అదేనా? మోదీ పర్యటనల అనంతరం దక్షిణాదిలో బీజేపీ గ్రాఫ్ పెరగనుందా?
కేంద్రంలో వరుసగా రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చిన బీజేపీ మూడోసారి విజయం కోసం ఉవ్విళ్లూరుతోంది. ప్రస్తుతం బీజేపీ ఉత్తరాది రాష్ట్రాల్లో చాలా బలంగా ఉంది. ఉత్తరాదితో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీ బలం చాలా తక్కువే అని చెప్పాలి. గత రెండు పర్యాయాలు బీజేపీ కేంద్రంలో అధికారంలోకి రావడంలో ఉత్తరాది రాష్ట్రాలదే కీలక పాత్ర. అయితే ఈసారి పరిస్థితులు గతంలో మాదిరిగా లేవు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించాలనే లక్ష్యంతో విపక్ష కూటమి ఏర్పాటైంది. ఈ విపక్ష కూటమిలో కాంగ్రెస్, టీఎంసీ, ఎస్పీ, ఆప్, డీఎంకే సహా పలు కీలక పార్టీలు ఉండడంతో ఈసారి అధికార ఎన్డీఏ, విపక్ష ఇండియా కూటముల మధ్య పోటీ నెలకొందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రంలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు ఏ ఒక్క అవకాశాన్ని వదులుకునేందుకు బీజేపీ సిద్ధంగా లేదు. వికసిత భారత్ 2047ను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లేందుకు బీజేపీ ప్రయత్నిస్తోంది. అంతేకాదు, రానున్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సొంతంగానే 370, ఎన్డీఏ కూటమి 400కు పైగా స్థానాల్లో విజయం సాధించాలని ప్రణాళికలు రచిస్తోంది. అందులో భాగంగానే ఇప్పటికే ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. బీజేపీని మరోసారి అధికారంలోకి తీసుకొచ్చేందుకు నరేంద్ర మోదీ రంగంలోకి దిగారు. ఇప్పటికే బలంగా ఉన్న ఉత్తరాదితో పాటు బలహీనంగా దక్షిణాదిలో బీజేపీని మరింత బలోపేతం చేసేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో గతంలో కంటే అధిక స్థానాల్లో సీట్లను కైవసం చేసుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్న మోదీ వరుసగా ఆయా రాష్ట్రాల్లో పర్యటనలు చేస్తూ బీజేపీ శ్రేణుల్లో జోష్ను పెంచడంతో పాటు పార్టీని బలోపేతం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. దక్షిణాదిలోని కర్ణాటకలో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటమి పాలైనప్పటికీ లోక్సభ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లను గెలుచుకోవాలని ప్రయత్నాలు చేస్తోంది. అదే సమయంలో కేరళలోనూ గతానికి భిన్నంగా ఈసారి సత్తా చాటాలని భావిస్తోంది బీజేపీ.
దక్షిణాది రాష్ట్రాల్లో ఇటీవల మోదీ పర్యటనలకు చాలా ప్రాధాన్యత ఏర్పడింది. తమిళనాడులోనూ ఈసారి బలమైన పక్షంగా ఎదగాలని బీజేపీ నిర్ణయించుకుంది. తమిళనాడు రాష్ట్రంలో లోక్సభ స్థానాలు 39 ఉన్నాయి. గత 2019 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి కేవలం ఒకే ఒక్క స్థానంలో విజయం దక్కించుకుంది. దీంతో రానున్న ఎన్నికల నాటికి ఇక్కడ బలంగా పుంజుకోవాలని భావిస్తున్న బీజేపీ ప్రత్యేక దృష్టి పెట్టింది. కాశీ తమిళ సంగమం పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ఇక్కడ వారిని కాశీకి తీసుకువెళ్లి విశ్వనాథుని దర్శనం చేయించడంతో పాటు వారితో ప్రధాని మోదీ మమేకమయ్యారు. ఇక కొన్నాళ్ల కిందట ప్రధాని మోదీ ఇక్కడి నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే మోదీ మూడోసారి కూడా వారణాసిని ఎంచుకున్నారు. ఒకవేళ మరో నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని మోదీ భావిస్తే ఆల్టర్నేట్గా తమిళనాడునే ఎంచుకునే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. బీజేపీ ఫోకస్ పెట్టిన మరో దక్షిణాది రాష్ట్రం తెలంగాణ. తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలున్నాయి. వీటిలోనూ ఎస్సీ, ఎస్టీలు ఉన్న ఆదిలాబాద్, ఖమ్మం, మహబూబ్నగర్ వంటి కీలకమైన లోక్సభ స్థానాలపై రాజకీయ పక్షాల దృష్టి ప్రధానంగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణలో పర్యటన, పైగా ఆదివాసీలు ఎక్కువగా ఉన్న ఆదిలాబాద్లో 56,000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు వంటివి రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కనీసం 17 స్థానాలకు గాను 10 చోట్ల అయినా విజయం దక్కించుకుని తీరాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్న బీజేపీ ప్రధాని మోదీ పర్యటన అనంతరం పరిస్థితుల్లో మరింత మార్పు వస్తుందని ఆశిస్తోంది. తెలంగాణలో మోదీ పర్యటన అనంతరం గతంలో కంటే అధిక సీట్లను కైవసం చేసుకుంటామని భావిస్తోంది బీజేపీ. ప్రధాని మోదీ ఒడిషా పర్యటన సైతం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇక్కడ ఈ ఏడాది ఏపీతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. పైగా ఒడిషాలో బీజేపీకి తెలంగాణలో మాదిరిగా బలమైన వాయిస్ వినిపించే నాయకులు కూడా ఉన్నారు. మరోవైపు అధికార బీజేడీలో నాయకత్వ పరిస్థితి డోలాయమానంలో ఉంది. సీఎం నవీన్ పట్నాయక్ వృద్ధుడు కావడం, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటుండడం, తమిళనాడుకు చెందిన ఓ ఐఏఎస్ అధికారిని వీఆర్ఎస్ తీసుకునేలా ప్రోత్సహించి ఆయనకు పార్టీ పగ్గాలు అప్పగించడం వంటి పరిణామాలు ఆసక్తిగా మారాయి. అయితే దీనిని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో ఆ గ్యాప్ను తమకు అనుకూలంగా మార్చుకుని పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు కైవసం చేసుకునే విధంగా ముందస్తు వ్యూహంతో ప్రధాని పర్యటన ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా తమిళనాడు, తెలంగాణను బీజేపీ చాలా ప్రత్యేకంగా భావిస్తోంది. దక్షిణాది రాష్ట్రాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిన కమలదళం తొలి జాబితాలో తెలంగాణలో 9 స్థానాలను ప్రకటించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాల్లో గెలిచి 17 స్థానాల్లో రెండో స్థానంలో నిలిచిన బీజేపీ లోక్సభ ఎన్నికల్లోనూ వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో గెలుపొందడమే లక్ష్యంగా పెట్టుకుంది. పార్టీలో మొదట్నుంచి ఉన్నవారితో పాటు చేరికలకు ప్రాధాన్యత ఇస్తూ కొత్తవారికి పెద్దపీట వేస్తోంది. మరోవైపు కేరళలో 12 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మొన్నటి వరకు అధికారంలో ఉన్న కర్ణాటకకు, పార్టీ పరిస్థితి అంత ఆశాజనకంగా లేని తమిళనాడుకు తొలి జాబితాలో చోటు కల్పించలేదు. ఏదేమైనా మోదీ దక్షిణాది పర్యటనల వెనుక అతిపెద్ద వ్యూహమే ఉందని అంటున్నారు పరిశీలకులు. మరి దక్షిణాది రాష్ట్రాల్లో మోదీ పర్యటన అనంతరం బీజేపీ ఏ మేరకు పుంజుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.
లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సీట్లలో విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతున్న బీజేపీ ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల నుంచి ఈసారి అధిక సీట్లను కైవసం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తోంది. అందుకే మోదీ వరుసగా పలు రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. మరి బీజేపీ వ్యూహం ఫలిస్తుందా లేదా అనేది చూడాలి మరి.